Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్టయితే ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేస్తున్నటువంటి లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఆలయము శ్రీ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయము వడ్డపల్లి చెరువు పైన ఉంది. ఈ వడ్డపల్లి చెరువు పైన ఉన్నటువంటి ఈ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయము ఈ ఆలయము వడ్డపల్లి చెరువులోని కట్టపైన సిద్ధార్థ నగరు గ్రామంలో ఉంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఆలయము శ్రీ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయము. ఇది వడ్డపల్లి చెరువు కట్టపైన ఉంది. ఈ చెరువు కట్టపైన ఉన్న ఈ ఆలయంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణము ఏడవ తారీఖు డిసెంబరు రోజున జరగబోతుంది. మీకు ఇక్కడ వడ్డపల్లి గ్రామంలో మీరు ఉన్నట్టయితే ఇక్కడ ఈ ఆలయంలో ఏడవ తారీఖు డిసెంబరు నెలలో జరిగేటువంటి ఈ శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణానికి వచ్చి ఇక్కడ ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎకో తరంగ్ పార్కు, అలాగే ఇక్కడ కొత్తగా అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన జరగబోతుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ గది కూడా అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కొరకే ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన కూడా జరగబోతుంది. ఈ ఆలయము ఇప్పుడు చూపిస్తున్న ఈ చెరువు వడ్డపల్లి చెరువు. ఈ వడ్డపల్లి చెరువు కట్టపైన ఈ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయము ఉంది. ఇక్కడ కళ్యాణానికి వేదికను ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతము రెండు రోజుల తర్వాత జరగబోయే కళ్యాణానికి అన్ని నిర్మాణములు ఏర్పాటు చేస్తున్నారు. ఈ చెరువు వడ్డపల్లి చెరువు. ఈ వడ్డపల్లి చెరువు నిజాం రాజులు నిర్మించారు. ఈ వడ్డపల్లి చెరువు మధ్యలో రైల్వే ట్రాక్ ఉంది. ఈ railway track Kazipet railway station నుంచి నాగ్పూర్ వైపు వెళ్తూ ఉంటుంది. ఈ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయము సిద్ధార్థ నగరు గ్రామములో ఉంది. ఈ వడ్డపల్లి చెరువు చాలా పెద్దది. ఈ వడ్డపల్లి చెరువులో వరంగల్, కాజీపేట, హన్మకొండ పట్టణ వాసులకు నీరు, తాగునీరు అందించడానికి ఈ వడ్డపల్లి చెరువులో మిషన్ భగీరథ ద్వారా నీటిని నిల్వ చేసి నగర ప్రజలకు అందిస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైనా ఈ వడ్డపల్లికి వస్తే ఇక్కడ ఈ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయము, అలాగే ఈ చెరువు కట్టపైన ఉన్నటువంటి ఎకో తరంగ్ పార్కు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ చెరువు మధ్యలో ఉన్న రైల్వే ట్రాకు, ఇవన్నీ విషయాలను చూడగలరు.
ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్న విషయము ఏమిటంటే, ఏడవ తారీఖు డిసెంబరు రోజున ఈ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము జరగబోతుంది. మీకు ఈ విషయము తెలిస్తే మీరు ఏడవ తారీఖు ఈ కళ్యాణానికి రాగలరని అనుకుంటున్నాను. అంతేకాకుండా నేను ఈ ఛానల్ Sanathan ఛానల్ ప్రారంభించి ఇప్పటికీ ఎనిమిది నెలలు పూర్తయింది. ఈ ఎనిమిది నెలల సమయంలో రెండు వందల సబ్స్క్రైబర్లు ఈ ఛానల్కు వచ్చారు. ఈ రెండు వందల సబ్స్క్రైబర్లకు నా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే ఈ నేను పెట్టినటువంటి వీడియోలను చూసి ఆదరించి లైక్ చేసి కామెంట్ చేస్తున్న ప్రేక్షకులకు కూడా నా ధన్యవాదములు. మీ ప్రోత్సాహము నాకు ఈ విధంగానే అందించాలని కోరుకుంటున్నాను. మీ ప్రోత్సాహము ఈ విధంగా నాకు అందిస్తే నేను ముందు ముందు ఇంకా మంచి వీడియోలను పోస్ట్ చేయగలను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయడం ద్వారా నేను ఇంకా మంచి వీడియోలను ముందుకు తీసుకురాగలను. అలాగే మీకు ఏమైనా ఇంకా మంచి వీడియోలు కానీ లేదా మంచి ఆలోచనలు ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. దాని ద్వారా నేను ఇంకా ముందు ముందు మంచి వీడియోలను అందించడానికి నాకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎప్పుడైనా కూడా వడ్డేపల్లి గ్రామానికి వస్తే ఈ వడ్డేపల్లి చెరువు, వడ్డేపల్లి చెరువు కట్ట పైన ఉన్న శ్రీ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయము, అలాగే చెరువు మధ్యలో నిర్మించినటువంటి రైల్వే ట్రాకు చూడగలరు. ఇప్పటికీ ఎక్కడైనా కూడా చెరువు మధ్యలో రైల్వే ట్రాకు నిర్మాణం అనేది ఎక్కడా లేదు. కానీ ఈ వడ్డేపల్లి చెరువులో మధ్యలో రైల్వే ట్రాకు నిర్మాణం అనేది ఉంది. ఈ చెరువుకు మాత్రమే ప్రత్యేకమైన ఈ రైల్వే ట్రాకు నిర్మాణము ఈ చెరువులోనే మాత్రమే ఉంది. ఈ వడ్డేపల్లి చెరువుకు ప్రత్యేకత ఈ చెరువు మధ్యలో ఉన్న రైల్వే ట్రాకు. ఈ వీడియో మీకు చూస్తున్న ప్రేక్షకులకు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.